హలో అండి, నమస్తే అందరికీ. ఇది చూడండి, ఈ దానిమ్మ మొక్క చూపించాను కదా నిన్న. అయితే ఈరోజు వర్షం పడింది కదా అని తీసి నాటుకుందామని పీకానండి. ఇదిగండి, ఈ టబ్బులో నాటుతున్నా. ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, ఒక మిరప మొక్క ఉంది. ఇదంతా ఈ కాపు వచ్చే, ఇది పెరిగేలకే అది కాపు వచ్చి అయిపోద్ది. నేను ఇట్లా నాటుకుంటానండి అప్పుడప్పుడు. మీరు కూడా ఏదన్నా మొక్కలు పడి మొలిస్తే ఇలా నేను నాటుకోండి, బ్రతుకుతాయండి, కాయలు ఇస్తాయి మనకి. చూస్తున్నారు కదా ఇప్పుడు నా దగ్గర నేను ఇప్పుడు సీతాఫలం మొక్కలు కూడా 2 నాటాను, చూపిస్తాను అవి కూడా. ఇదిగోండి, ఇట్లా నాటేసా, కొంచెం నీళ్ళు ఇస్తాను. ఇట్లా కొంచెం నీళ్ళు ఇచ్చేస్తే ఇదిగోండి ఇక్కడ ఒకటి నాటాను సీతాఫలం. ఈ వంగ మొక్కల్లో ఒకటి నాటున్నానండి. ఇది మంచిగా అండి, ఇప్పుడు పెరిగి మంచిగా మనకి కాయలను ఇస్తాయండి.